Amravati రాజధాని పరిధిలో గ్రిడ్ విధానం ద్వారా నిర్మాణం జరుగుతున్నటువంటి రోడ్లలో ప్రధానమైనటువంటి మూడు రోడ్లు పడమర నుంచి mangalagiri నగరం గుండా తూర్పు చెన్నై కలకత్తా బైపాస్ రోడ్డుకు అనుసంధానం చేస్తున్నారనేటువంటి అంశం మాత్రం ఈ ప్రాంత ప్రజానీకాన్ని అబ్బురపరుస్తుందని చెప్పాలి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకకాలంలో మూడు ప్రధానమైనటువంటి రహదారులు mangalagiri నగరం గుండా త్వరలోనే నిర్మాణం చేయబోతున్నారనే సమాచారంతో అటు ప్రజానీకం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వ్యాపార సంస్థలు కావచ్చు పూర్తిగా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వాస్తవానికి ఇప్పటి వరకు
అటు విజయవాడ కానీ గుంటూరు మధ్య ఉన్నటువంటి mangalagiri మాత్రం ఇరుకు రోడ్లతో కిక్కిరిసిపోతుందని చెప్పాలి. ఓవైపు రాజధాని ప్రాంత ప్రజానీకం ఇటీవల కాలంలో రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యం, దాంతోపాటు గతంలోని ఇరుకైనటువంటి రోడ్లతో పూర్తి స్థాయిలో సతమవుతున్నటువంటి ప్రజానీకానికి మాత్రం ఈ మూడు రోడ్ల నిర్మాణం అనేటువంటిది ఊరట కలిగించే అంశం చెప్పాలి. ఇక రోడ్ నెంబర్ పదకొండు ఆల్రెడీ చెప్పినట్టుగానే ఎర్రబాలెం శివారులో నుంచి, అదేవిధంగా రోడ్ నెంబర్ పదమూడు డాన్ బాస్కో సమీపంలో, రోడ్ నెంబర్ పదిహేను నిర్మల్ రోడ్డు, ఇట్లా మూడు రోడ్డులకు సంబంధించినటువంటి సాయిల్ టెస్ట్ను ఇప్పటికే పూర్తి చేశారు. రోడ్ నెంబర్ పదకొండు ఎయిమ్స్ హాస్పిటల్ ఉత్తర వైపు నుంచి తూర్పు రోడ్డుకి కలవనున్నది. అయితే ఈ మధ్యలో ఆర్ఓబి అంటే రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం సంబంధించి గత రెండు రోజుల నుంచి డాన్ బాస్కో సమీపం, అదేవిధంగా మంచాల హోటల్ సమీపంలో సాయిల్ టెస్టుకు సంబంధించినటువంటి నమూనాలు సేకరిస్తున్నారు. ఇట్లా ఏకకాలంలో మూడు రోడ్లకు సంబంధించినటువంటి ఈ నమూనాలు సేకరించి కొద్ది రోజుల్లోనే ఈ రిపోర్టును సిఆర్డీ అధికారులకు అందించనున్నారు. ఈ రిపోర్ట్స్ పూర్తయిన తర్వాత ఈ నిర్మాణాలకు సంబంధించిన డిపిఆర్ తయారు చేయడం జరుగుతుందని అధికారులు తెలియజేశారు. ఒకేసారి ఒకే ప్రాంతంలో కూతవేటు దూరంలో మూడు రహదారులు రావడంతోనే mangalagiri ప్రాంతం పూర్తిగా మారిపోయే అవకాశాలు ఉన్నాయంటున్నారు అటు ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా వ్యాపార సంస్థలు. రానున్న కొద్ది రోజుల్లోనే ఈ ప్రాంతం పూర్తిగా గుర్తుపట్టలేని విధంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు.
ఈ యొక్క రోడ్స్ని స్వాగతిస్తున్నామండి. ఎందుకంటే total connectivity to bypass, Amravati నుంచి కనెక్టివిటీతో మంగళగిరి ఔటర్ నుంచి బైపాస్ కనెక్టివిటీ ఇస్తున్నారండి. చాలా సంతోషం. దీనివల్ల టోటల్గా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి రాజధానిలో ఉన్న ఏ గ్రామ ప్రజలైనా మంగళగిరిని టచ్ చేయకుండా డైరెక్ట్గా బైపాస్ని వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ట్రాఫిక్ నియంత్రణ ఉంటుందండి. నెక్స్ట్ అలానే మన ఓవర్ బ్రిడ్జి పక్కన కూడా చేశారు, దానికి సంతోషమేనండి. కాకపోతే మేము ఎమ్మెల్యే గారికి మన ఉటంకించాను నేను, ఏంటంటే మంగళగిరిలో ఒక బస్సు ఆగట్లేదు కాబట్టి మీరు రోడ్స్ కరెక్ట్ చేసి మంగళగిరిలో నుంచి వెళుతూ కానీ మంగళగిరిలో కూడా రాకుండా బైపాస్ నుంచి మంగళగిరి నుంచి లోపలికి రాకుండా అవకాశం ఉండే రోడ్స్ మీరు కంపల్సరీ మాకు కావాలని అడిగాం. దాన్ని ఆయన ఆయన చెప్పిన దానికి మేము హర్షిస్తున్నాం. ఎందుకంటే ఆయన రోడ్స్ మొత్తం అవుటర్లో మంగళగిరి ఓవర్ బ్రిడ్జ్ పక్కన, అలానే నిడమర్రు గేట్ దగ్గర, అలానే టోటల్ ఫ్లైఓవర్స్ వేస్తున్నారు. ఆ ఫ్లైఓవర్స్ ఎయిట్ ఎయిట్ వల్ల ఏమవుతుందంటే డైరెక్ట్ బైపాస్ నుంచి బస్సు బయలుదేరిందంటే లోపలికి మంగళగిరి లోపలికి ఎంటర్ అయ్యి బస్ స్టాండ్కి వచ్చేసి బస్ స్టాండ్ నుంచి మళ్ళీ ఎన్ఆర్ఐ నుంచి డైరెక్ట్ పోతుంది. అలాగే గుంటూరు నుంచి బయలుదేరి మంగళగిరి బస్ స్టాండ్కి వచ్చి మంగళగిరి బస్ స్టాండ్ నుంచి ఓవర్ బ్రిడ్జి దాటి ఓవర్ బ్రిడ్జి దాటి ఈ ఫ్లైఓవర్స్ మీదుగా బైపాస్ వెళ్ళిపోతుంది. అంటే మంగళగిరి లోపలికి రావాల్సిన అవసరం ఏ బస్సు కూడా ఉండదు.
అంటే రాజధాని వాళ్ళు కూడా కనెక్టివిటీ ఉంటుంది.
ఎస్, రాజధాని వాళ్ళు కూడా కనెక్ట్ ఉంటుంది. రాజధాని వాళ్ళు డైరెక్ట్గా బైపాస్కి వెళ్ళిపోవచ్చు, మంగళగిరి టచ్ చేసి టచ్ చేయకుండా వెళ్ళిపోవచ్చు. ఏదైనా పని ఉంటే కొనుగోలుదారుడైతే తప్ప మంగళగిరి బిజినెస్ కేంద్రంగా బాగా డెవలప్ అవుతుంది. అయితే వ్యాపారాలు పోటీ ఏర్పడుతుంది, అది మామూలేనండి. మాలో మాకు పోటీ ఏర్పడటం అది జనరలే. కానీ మార్కెట్ విస్తృతపరచాలి అంటే విజయవాడ మార్కెట్ మంగళగిరిలో కూడా ఉంది అనుకుంటే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు కానీ వచ్చేట్లయితే ఇక్కడ కూడా వ్యాపారం బాగా పెరుగుతుంది. మంగళగిరిని డెవలప్లో భాగంగానే మంగళగిరిలో కూడా ఒక మరో మార్కెట్ని మీరు కావాలి మాకు కంపల్సరీగా. హోల్సేల్ మార్కెట్ని, రిటైల్ మార్కెట్ని, అన్ని వ్యాపారాలు ఇంకో చోటికి ఈ వ్యాపారం ఇక్కడే ఉంటుంది సార్, మళ్ళీ ఇంకొక వ్యాపారం మరో మార్కెట్ని మనం పెట్టాలని మేము ఎమ్మెల్యే గారు కోరుతా ఉన్నాం. రేపు చెప్పేది కూడా మేము అలా చెబుతున్నాం. నెక్స్ట్
ఈ రాజధాని నుంచి ఈ మూడు రోడ్లు కూడా మన హైవేకి ఎన్హెచ్ సిక్స్టీన్కి గన కనెక్ట్ చేసినట్టయితే మంగళగిరి వాసులు అంటే రాజధాని నుంచి వచ్చేవాళ్ళు, మంగళగిరి నుంచి మంగళగిరి ప్రజలు కూడా హైవేకి, గుంటూరు విజయవాడ హైవేకి కనెక్ట్ అవటం, అలాగే స్కూల్ పిల్లల్స్ పిల్లలు కానీ, మన మిగతా మనం విజయవాడ హైవే మీద వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళం కూడా ఈ లూప్ లైన్లోంచి మెయిన్ లైన్లోకి వెంటనే ఇమీడియట్గా ఈ మూడు రోడ్ల ద్వారా వెళ్ళడానికి వెసులుబాటు ఉంటుంది. మనం మధ్యలో ఉన్నాం, యాక్చువల్గా రాజధానికి ఇటు హైవేకి మధ్యలో ఉన్నాం. కానీ మనం ఎటు వెళ్ళాలన్నా అదేదో లూప్ లైన్లో వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు దాన్ని రాచమార్గం కింద మన మంగళగిరి వాసులకి చేస్తున్నట్టుగా మా గవర్నమెంట్ మా నా అభిప్రాయం. ఎయిమ్స్ మంగళగిరిలోనే ఉంది. ఎస్ఆర్ఎం, విట్టు ఈ కాలేజీలన్నీ వేరే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి చదువుకున్నటువంటి పిల్లలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరికీ నూట యాభై శాతం ఉపయోగం ఉంది. వాళ్ళు రోడ్డు కనెక్ట్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఊర్లోంచి బస్సులు వెళ్ళడం, మన ట్రాఫిక్ జామ్ అవటం, వీటన్నిటికి కూడా ఒక సొల్యూషన్ దొరుకుతుంది దీనివల్ల. ఈ ఎస్పెషల్లీ ఈ విజయవాడ కాకుండా మంగళగిరి ఒక ఎడ్యుకేషన్ హబ్ లాగా తయారైపోయింది. ఈ పిల్లలందరూ చాలా అంటే ఉపయోగపడాలి. ఈ పిల్లలందరికీ లబ్ధి చేకూరాలంటే మన ఈ రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. వాళ్ళకు కూడా, వ్యాపారస్తులకు కూడా, ఈ చేనేతకు సంబంధించి వ్యాపారస్తులకి చాలా ఉపయోగంగా ఉంటుంది. అన్ని వర్గాల వాళ్ళకి, ఒక స్టూడెంట్స్కి, చేనేత వర్గానికి, వే వేరే వ్యాపారస్తులకి, ఎంప్లాయీస్కి కూడా ఈ ఈ వేస్తున్నటువంటి ఈ మూడు రోడ్లు ఫ్లైఓవర్లు వల్ల మంగళగిరి ప్రజలు ఎక్కువ లబ్ధి ఎక్కువ లబ్ధి కాదు, చాలా ఒక ఒక రేంజ్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఊరు గ్రా ఈ మంగళగిరి టౌన్ అనేది చాలా అప్గ్రేడ్ అవుతుంది, ఒక మెట్రో టైప్గా వస్తుంది.
అంటే తక్కువ స్పాన్లో.